నాకు నిన్న అమౌంట్ అనేది క్రెడిట్ అయిందమ్మా. 30,000 నేను ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న అమౌంట్ కోసం.
ఏమైందో తెలీదు. నెక్స్ట్ డేకి సీరియస్ అన్నారు. 2 డేస్ సీరియస్ అన్నారు. ఈ రోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికొస్తారు ma'am.
Look at that. Me energy వాళ్ళకి వెళ్ళి.
నాకు చాలా హ్యాపీ.
Okay.
పెద్ద ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
Okay.
చాలా సీరియస్, చాలా సీరియస్ అని చెప్పారమ్మా. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, Hooponopono చేసుకున్నాను మా. ఓన్లీ వన్ బాల్ వేసి సేఫ్ గా ఇంటికి వచ్చారు ఆయన. అసలు ఇంటికి వస్తారు అని మేము అనుకోలేదు.
క్లాస్‌లో జాయిన్ అయినాక 2 lakhs gold కొన్నానమ్మా.
Look at that. Why not? Why not? బాగా అర్థమవుతుందా క్లాస్?
మా చాలా బాగుందమ్మా. చాలా బాగుంది. ఎన్నో గోపురాలకు వెళ్ళాను, ఎన్నో గుడులకు వెళ్ళాను. ఎక్కడ నాకు రిజల్ట్, ఈ రిజల్ట్ ఎక్కడ చూడలేదమ్మా నేను. అస్సలు మీరు మాకు దేవతమ్మా. లైఫ్ లాంగ్ మీతోనే జర్నీ చేయాలమ్మా. అంతే నా కోరిక.
అమ్మో! ఎంత రిజల్ట్ అంటే my God! చెప్పలేను నేను. ఎన్ని రిజల్ట్స్ ఎన్ని ఇది. Oh my God!
చెప్పండి.
Oh my God!
ఎంత బాగా కనిపిస్తున్నారు అసలు.
First day ma'am. First.
I'm sorry, please forgive me. Thank you, love you. <laughs> ఏం తెచ్చుకున్నారు?
Sorry, please forgive me. Thank you అమ్మా.
బ్యూటిఫుల్గా ఉన్నారు.
నాకు నిన్న అమౌంట్ అనేది క్రెడిట్ అయిందమ్మా. 30,000 నేను ఎప్పటినుంచో వెయిట్ చేస్తున్న అమౌంట్ కోసం. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే అమ్మ, నేను నిన్న తెల్లవారుజామున ఒక చెట్టుని బాగా హగ్ చేసుకొని నా బాధనంతా దానికిచ్చేసా. తర్వాత రాగానే సాల్ట్ వాటర్‌తో హెడ్ బాత్ చేశాననమాట. అప్పుడు ఆ వాటర్‌కి మొత్తం నేను Hooponopono చెప్పుకొని నా బాడీకి గూడా మొత్తం ఈ వాటర్‌తో క్లీన్ చేసుకుంటున్నా, సముద్ర స్నానం చేస్తున్నా అని చెప్పానమ్మా. నిన్న సాయంత్రానికి అమౌంట్ అనేది వచ్చేసిందమ్మా.
Look at that. గట్టిగా గట్టిగా మణి గారికి అమేజింగ్ టెక్నిక్స్ ఏదైనా యూజ్ చేయండి. మీ
చాలా బాగమ్మా అసలు.
అవ్వగానే వచ్చేస్తాయి. అమేజింగ్ మణి గారు. Love you, love.
<laughs> Love you అమ్మా.
ఏ వాడేసుకోండి ఇప్పుడు చెప్పినవన్నీ క్లాస్లో, మీ ఇష్టం.
Thank you.
ఓకే, అమేజింగ్. మీ చైల్డ్ని మర్చిపోవద్దు అస్సలు. ఎక్సలెంట్, బ్యూటిఫుల్. ఇంకెవరున్నారండి? ఎస్, మహాలక్ష్మి గారు. ఎస్, ఏం తెచ్చుకున్నారు చెప్పేసేయండి. ఏం సంపాదించారు? మా క్లాస్ వాళ్ళందరికీ ఇన్స్పిరేషన్ మీరే. చెప్పేసేయండి. <laughs> గ్రాడ్యుయేట్.
లైక్
ఎస్, చెప్పండి.
ఫ్యూ డేస్ బ్యాక్ మా తాతగారికి ఒంట్లో బాగాలేదనమాట.
ఓకే తల్లి.
అప్పుడు చాలా భయపడ్డాను. 3, 2, 1 టెక్నిక్ చేసి ఈ ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఉందాం, అది వదిలేద్దాం, ఆయన బానే వస్తారు అనుకున్నా అనమాట. అయితే నేను 3, 2, 1 ఒకటే చేద్దాంలే అని చాలా తక్కువ సార్లే చేశా.
ఏమైందో తెలీదు. నెక్స్ట్ డేకి సీరియస్ అన్నారు. 2 డేస్ సీరియస్ అన్నారు. ఈ రోజు డిశ్చార్జ్ అయ్యి ఇంటికొస్తారు ma'am.
Look at that. Me energy వాళ్ళకి వెళ్ళి 3 to 1 next.
నాకు చాలా హ్యాపీ. చాలా హ్యాపీ అనిపించింది. ఆ 3 2 1 టెక్నిక్ మాత్రం చేశా అన్నమాట. కొన్నిసార్లు చేశా. ప్రెజెంట్ సిట్యుయేషన్‌లో ఉందాం. ఆయన వచ్చేస్తారని విజువలైజ్ చేసుకొని వచ్చేస్తారులే అనుకుంటే అసలు డేంజర్ అన్నారు. అసలు ఏదో అన్నారు గానీ ఇంటికొస్తున్నారు ఈరోజు.
Very good Mahalakshmi. Love you so much. <clears throat> Yeah! Kalavathi garu. Yes Kalavathi garu చెప్పండి. I'm sorry please forgive me.
Hi మా, I'm sorry, please forgive me, thank you, I love you.
Love you తల్లి చెప్పండి.
వినిపిస్తుందమ్మా?
యెస్ సూపర్‌గా.
వినిపిస్తుంది.
యెస్. యెస్.
<chuckles> మా మా మామయ్య గారికి, అంటే మా మామయ్య వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు.
యెస్ అమ్మా చెప్పండి. ఓకే.
పెద్ద ఆయనకి హార్ట్ ప్రాబ్లం వచ్చి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు.
ఓకే.
చాలా సీరియస్, చాలా సీరియస్ అని చెప్పారమ్మా. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, మామయ్య గారు మీరు మీ మనవాళ్ళందరి పెళ్ళిళ్ళు మీ చేతుల మీదుగానే జరగాలి, మీరు తొందరగా ఇంటికి వచ్చేయండి
అమ్మే
అని Hooponopono చేసుకున్నాను మా.
హ్మ్.
ఓన్లీ వన్ బాల్ వేసి సేఫ్ గా ఇంటికి వచ్చారు ఆయన. అసలు ఇంటికి వస్తారు అని మేము అనుకోలేదు, కానీ చాలా చాలా బాగున్నారు ఇప్పుడు.
Look at అమేజింగ్. ఎందుకు బాగుండరు? మీరు ఇచ్చేసారు కదా! Divine energy blessing.
చాలా బాగున్నారు, మేము వెళ్ళి చూసి వచ్చాము, చాలా బాగున్నారమ్మా.
అమేజింగ్.
అదొకటి.
యెస్ అండి. చెప్పండి.
మేము వేరే వాళ్ళకి ఒక 50,000
హ్మ్.
ఇవ్వాల్సి ఉంది, నాకు డబ్బులు అందలేదు.
హ్మ్.
అయితే నేను Hooponopono చేసుకున్నాను, నాకు ఎలా వస్తాయో నాకు తెలియదు, కానీ నాకు డబ్బులు కావాలి అని. డ్వాక్రా లోన్ లో వాళ్ళే నాకు 50,000 శాంక్షన్ చేసి ఇచ్చేశారు మా.
Look at that!
అసలు నేను వాళ్ళని అడగను కూడా అడగలేదు, వాళ్ళే మీటింగ్ లాగా పెట్టి 1,00,000 రూపాయలు ఉన్నాయి, మీకు ఎవరన్నా కావాలంటే మీరు తీసుకోవచ్చు అని వాళ్ళే అడిగారమ్మా.
Amazing. ఆ!
నాకు కావాలన్నాను, ఇచ్చేశారు 4 రోజుల్లో.
Look at that.
<laughs>
Amazing.
చాలా మిరాకిల్స్ చాలా జరుగుతున్నాయమ్మా. కానీ నేనే క్లాస్ కి కరెక్ట్ గా అటెండ్ అవ్వలేకపోతున్నాను. నేను పొలం పనికి వెళ్తాను.
ఓహ్! బంగారు తల్లి భూమాత దగ్గర ఉన్నారు.
<laughs> ఆ తెల్లవారుజామున
చాలు. అని చెప్పి Hooponopono చేసుకుంటూ పొలం.
తెల్లవారుజామున 4కే వెళ్తున్నాను మా, 4 గంటలకి వెళ్ళిపోతున్నాను, వచ్చేసరికి 2 అట్లా అవుతుంది.
Okay.
చాలా టైర్డ్ అయిపోతున్నాను ఎండలకి. <laughs> అయినా వింటున్నాను, కానీ ఏమన్నా చెయ్యాలంటే చేయలేకపోతున్నాను.
I know. I know.
కానీ పొలంలో నేను భూమాతకి సూర్యుడికి Hooponopono డైలీ చేసుకుంటాను మా.
బ్లూ సోలార్ వాటర్ బాటిల్ ఒకటి తీసుకెళ్ళండి పొలానికి. అది అక్కడ వేడి చేసి అదే తాగండి.
వెరీ చాలా బాగా.
ఓకే అమ్మా.
మీరు Hooponopono ఏం చేసుకోకపోయినా కూడా ఆ బ్లూ సోలార్ వాటర్ Hooponopono చేసుకుంటూ భూమాత కనెక్ట్ అయ్యి సూర్యుడికి కనెక్ట్ అయ్యారు. ఇంకేంటి, మీ ఇంట్లో మొత్తం వెళ్తాయి. ఇప్పుడు 50,000 వచ్చినాయంటే దానివల్లే. <laughs> ఎస్, ఇంకెవరున్నారండి? పద్మ గారు చెప్పేసేయండి. I'm sorry, please forgive me, thank you, I love you. Yes, ఏం చెప్తారు?
I'm sorry, please.
Thank you, I love you. చెప్పండి. <laughs> మీ వాయిస్ బ్రేక్ అవుతుంది. మీ ఎనర్జీ చూస్తే చాలా బాగుంది.
అమ్మ వినపడుతుందా అమ్మా?
ఎస్, ఇప్పుడు క్లియర్ గా వినిపిస్తుంది. చెప్పండి, చెప్పండి.
Sorry, please forgive me, thank you, I love you అమ్మా.
Love you so much. <laughs>
ఈ పాదాలకి శతకోటి దండాలమ్మా.
That. <laughs>
ఇంకా 2 lakhs gold కొన్నానమ్మా.
Look at that. Why not? Why not? So beautiful, beautiful, amazing. Why not? బాగా అర్థమవుతుందా క్లాస్?
మా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది. ఎన్నో గోపురాలకు వెళ్ళాను, ఎన్నో గుడులకు వెళ్ళాను, ఎక్కడ నాకు రిజల్ట్, ఈ రిజల్ట్ ఎక్కడ చూడలేదమ్మా నేను. అసలు మీరు మాకు దేవతమ్మా, లైఫ్ లాంగ్ మీతోనే జర్నీ చేయాలమ్మా, అంతే నా కోరిక.
Why not? హ్యాపీగా, with pleasure. <laughs> Love you so much Padma గారు. కంగ్రాచులేషన్స్. బ్యూటిఫుల్.
ఇంకా పెద్ద పెద్ద రిజల్ట్స్ చెప్తాను.
ప్యూర్గా చెప్పాలి మనం. ఇంకా మనకు ఉన్నాయి, ట్రావెల్ చేస్తుందా మనం. మిగిలిన 21st లోపు అందరూ గ్రాడ్యుయేషన్ సెరమనీ రోజు దడదడలు ఆడిపోవాలి అందరూ రిజల్ట్స్ తోటి. ఓకే, మనకి గ్రాడ్యుయేషన్ సెరమనీ ఉంటుంది తెలుసా మీకు? అందరూ పట్టు చీరలు కట్టుకుని వస్తారు తెలుసా ఆ రోజు. ఆ రోజు మీకు ఏమేం ఏమేం నేర్చుకున్నారు క్లాస్లో, ఏమేం అర్థమైంది అన్నీ చెప్పాలి తెలుసా. గ్రాడ్యుయేషన్ సెరమనీ అవ్వకపోతే ఇంకా వేస్ట్ అది. This is university, అర్థం చేసుకోండి. మనం గ్రాడ్యుయేట్ అయిపోయాం, ల్యాక్లోంచి అబండెంట్ అయ్యాం. So it's a very happy moment. ఆ రోజు చాలా చెప్పాలి మీ అందరూ. Okay, I'm sorry, please forgive me, thank you, I love you.
Unmute చేసుకోండి మ్యామ్.
Unmute.
Unmute చేసుకోండి. yeah.
Love you. Yes, చెప్పండి.
I'm sorry, please forgive మా. Thank you, I love you.
Love you. ఎంత హార్ట్ని కదిలిస్తున్నారు చూడండి, మంచి హార్ట్లో వచ్చారు. చెప్పండి,
అమ్మో! ఎంత రిజల్ట్ ఉంటే my God, చెప్పలేను నేను. ఎన్ని రిజల్ట్స్, ఎన్ని ఇది.
చెప్పండి.
My God, my God.
ఎంత బాగా కదిలిస్తున్నారు అసలు.
First day ma'am, first day నేను ఇక్కడ మన క్లాస్ స్టార్ట్ అయింది కదా, ఫస్ట్ డే 59,000 రూపాయలు రిసీవ్ చేసుకున్నా.
Look at that. Super number. I love it. Yes.
ఇంకా వచ్చేసి మాక్సిమం ఇప్పటికి 3 lakhs దాకా తీసుకున్నా.
Excellent, beautiful, amazing. <laughs>
అన్నీ చేస్తున్నా, తర్పణం చేస్తున్నాను, ఉపనప చేసుకుంటున్నాను, మళ్ళీ 8 చేస్తున్నాను, 333 చేస్తున్నాను. ఏ నాకు నువ్వేం చెప్తున్నావో టోటల్ చేస్తూనే ఉన్నా.
బ్యూటిఫుల్, అమేజింగ్. మరి అంతే, డబ్బులు ఎందుకు రావు? అందరు గట్టిగా మీ పేరేంటి చెప్పండి. ఎంవి అని ఉంది.
రాధమ్మ.
రాధమ్మ, మా అమ్మ పేరు కూడా రాధా. సో అందరూ గట్టిగా క్లాప్స్ కొట్టండి. ఏ కంగ్రాచులేషన్స్. మీకు అర్థమైపోయిందా? అంతా అర్థమైపోయిందా? గ్రాడ్యుయేట్ అయిపోతారు.
Congratulations.
Congratulations
Radha గారు, వెరీ గుడ్. ఇవాళ నుంచి గ్రాడ్యుయేట్ ఎవరెవరు అవుతారో చూద్దాం ఈ రోజు నుంచి.